మండలం చల్మడ గ్రామ వాసిని. నా పేరు రాఘవేంద్ర యాదవ్. గత ఏడు సంవత్సరాలుగా కంది బ్రీడ్స్ డెవలప్ చేస్తూ ఉన్నా. ఈ సంవత్సరం నూతన వంగడం స్కందా త్రిబుల్ వన్ ఈ వెరైటీ. ఇది పండ్ల తోటల్లో మెట్ట సాగులో అనువైన బ్రీడ్. వర్షాధారంగా వేసుకోవచ్చు, వాటర్ ఉన్న చోట వేసుకోవచ్చు. అతివృష్టిని అనావృష్టిని తట్టుకుంటుంది. అన్ని రకాల వ్యాధులను తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంది. ఎకరానికి వేసుకునే మోతాదు మొత్తం కందినే సాగు చేయాలి అనుకున్నప్పుడు మూడు కేజీల విత్తనం పడుతుంది. అంతర పంటగా వేసుకోవాలన్నప్పుడు రెండు కేజీల విత్తనం పడుతుంది. వేసుకునే విధానం సాలుకు సాలుకు ఐదు లేదా ఆరు ఫీట్లు పెట్టుకోవచ్చు. మొక్కకు మొక్కకు ఫీటు ఫీట్న్నర డిస్టెన్స్ ఉండాలి. ఈ మొక్క యొక్క లక్షణాలు: మొక్క మూడున్నర నుంచి నాలుగు ఫీట్ల హైట్ వస్తుంది. విశాలమైన కొమ్మలు కలిగి విశాలమైన కొమ్మలతో అధిక దిగుబడిని ఇస్తుంది. ఈ ఈ యొక్క బ్రీడ్ యొక్క పూత రంగు ఎరుపు వర్ణంలో వస్తుంది. కాయలు ఆకుపచ్చ కాయలు సార్కలు కలిగి ఉంటాయి. కాయలు గింజలు ఐదు లేదా ఆరు గింజలు కలిగి ఉంటుంది. దీంట్లో అంతర పంటగా కూడా వేసుకోవచ్చు. గతంలో మనం Global Agri Innovative Research Farm ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా మనం రీసెర్చ్ చేస్తూ ఉన్నాం. ఈ పంటల్లో మనము three years back one acre one crop one lakh అనే ఫార్ములా మనం డెవలప్ చేయడం జరిగింది. దాంట్లో రెండు ప్రధాన పంటలు ఏ విధంగా వస్తాయి అనేది చూపించడం జరిగింది. ఈ సంవత్సరం అగ్రికల్చర్ న్యూ ఫార్ములా డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో one acre one crop sorry one acre one time three crops అనే ఫార్ములాను డెవలప్ చేయడం జరిగింది. అంటే కందిలో మనం ఏమేమి పంటలు వేయొచ్చు, ఎట్లా అనే అంశాల మీద మనం రీసెర్చ్ చేస్తూ ఉన్నాం. ఆ విధానాన్ని కూడా మనం గత వీడియోలో రిలీజ్ చేయడం జరిగింది.